78వ స్వతంత్ర దినోత్సవం, 75వ రాజ్యాంగ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆగస్టు 11వ తేదీన విద్యార్థులకు పోటీలు, భారత రాజ్యాంగ పీఠికలోని అంశాల ఆధారంగా ఎంపిక చేసిన చిత్రాల డ్రాయింగ్ పోటీలు, స్వతంత్ర పోరాటం, రాజ్యాంగానికి సంబంధించిన అంశాలపై బిట్ క్వశ్చన్స్ పోటీలు, స్వతంత్ర సమరయోధుల వేషధారణ పోటీలు ఆగస్టు 11వ తేదీన నిర్వహిస్తున్నామని నిర్వాహక కమిటీ ప్రకటించారు. 11వ తేదీ కార్యక్రమం ఫ్లెక్సీ, బ్రోచర్స్ ఆవిష్కరణ కార్యక్రమం కస్తూరిబా హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించారు. కార్యక్రమానికి ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం, హేలాపురి బాలోత్సవం, మానవత, భారత్ బచావో, హేలాపురి సింగర్స్ ప్రతినిధులు, కస్తూరిబా గర్ల్స్ హై స్కూల్ టీచర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు మాట్లాడుతూ, ఏలూరు పరిసర ప్రాంతాల్లోని ఎలిమెంటరీ, హై స్కూల్, కాలేజీ విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు, బిట్స్ క్వశ్చన్ పోటీలు 11వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుండి ఏలూరు కోటదిబ్బలోని కస్తూరిబా గర్ల్స్ హై స్కూల్లో నిర్వహిస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో హేలాపురి బాలోత్సవం అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు, మానవతా ఏలూరు కన్వీనర్ మేతర అజయ్ బాబు, ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కమిటీ సభ్యులు S Kasturirao, K Srinivasarao, K Sravanakumari, K Jagatjanani, Kasturba బాలికల పాఠశాల హెడ్ మాస్టర్ జి సునీత, ఉపాధ్యాయులు కృష్ణమోహన్, జి పోతురాజు, హరికృష్ణ, మధు రమేష్, గంగాలక్ష్మి, కె సరిత పాల్గొన్నారు.
78వ స్వాతంత్ర దినోత్సవం, 75వ రాజ్యాంగ వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు 11వ తారీఖున ఏలూరులో ఉన్నటువంటి ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం, హేలాపురి బాలోత్సవం, మానవత, బోపు, అదేవిధంగా భారత్ బచావో, Inner Wheel club of Eluru, అదేవిధంగా కస్తూర్బాయి స్కూలు అందరం కలిపి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏలూరు పరిసర మండలాల్లోని ఎలిమెంటరీ, హై స్కూలు, కాలేజీ విద్యార్థులకు 3 రకాల పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్ మొదటిది జరుగుతుంది. రెండోది వేషధారణ, స్వాతంత్ర సమరయోధుల యొక్క వేషధారణ పోటీలు, అదేవిధంగా క్విజ్ కాంపిటీషన్కు సంబంధించిన ప్రశ్నలతోటి బిట్ క్వశ్చన్స్ 25 ప్రశ్నలతోటి హై స్కూలు, కాలేజీ విద్యార్థులకి ఎగ్జామినేషను అన్నీ కూడా ఈ కస్తూర్బాయి స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. 11వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అదే సమయంలో రామకోటలో ఉన్నటువంటి వేదిక మీద కళా ప్రదర్శనలు, హేలాపురి సింగర్స్, ఏలూరులో ఉన్నటువంటి నృత్య బృందాల శిష్యుల యొక్క ప్రదర్శన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ విద్యార్థులు పాల్గొనేలాగా అన్ని స్కూల్స్, కాలేజీల యాజమాన్యాలు, ప్రిన్సిపాల్స్, హెడ్ మాస్టర్స్ సహకరించాలని కోరుతా ఉన్నాం.
ఆగస్టు 11న జరిగే కార్యక్రమంలో నన్ను కన్వీనర్గా ఎంపిక చేశారు. ఇప్పుడు పోటీల గురించి నర్సరావు మాట్లాడారు.
పాల్గొన్న అందరికీ కూడా ప్రశంసా పత్రాలు ఉంటాయి. తర్వాత ఎంపిక చేసిన తర్వాత అన్ని కేటగిరీస్లోనూ కూడా 5 చొప్పున బహుమతి ప్రదానం కూడా ఉంటుంది. అది బహుమతి ప్రదానం విడిగా విన్నర్స్కి ఆగస్టు 15 విడిగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మాత్రం ప్రశంసా పత్రాలు అన్నీ కూడా రామకోటి సభా ప్రాంగణంలో ఎమ్మెల్సీస్ కూడా ఇన్వైట్ చేసాం. I Venkateswararao గారు, కె లక్ష్మణరావు గారు కూడా ఎమ్మెల్సీకి ఇన్వైట్ చేసాం. డిఏఓ గారిని ఇన్వైట్ చేసాం. ఇతర పెద్దల సమక్షంలో ఆ కార్యక్రమం, ఆ బహుమతి ప్రదానాలు, ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. రాజ్యాంగం అంశంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. భారత బచావో కూడా రాజ్యాంగ పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణకే పనిచేస్తూ ఉంది కాబట్టి నేను దీనిలో ప్రధాన పాత్రగా ఉండమని చెప్పి కోరడం వల్ల నేను దిగాను. రాజ్యాంగం విషయం ఎక్కువ ప్రచారంలో రావాలి. పిల్లలకు కూడా ప్రశ్నలు కూడా రాజ్యాంగం మీద ప్రశ్నలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రశ్నాపత్రం ముందే వాళ్ళకి పంపించేసి 100 ప్రశ్నల్లో 25 ప్రశ్నలు మాత్రమే వాళ్ళకి సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందరికీ స్కూల్స్ కనుక పంపించడం జరుగుతుంది. అలాగే డ్రాయింగ్లు వేసే పటాలు కూడా, చిత్రలేఖనం కూడా ముందుగా పంపించడం జరుగుతుంది. వాటిని సెలెక్ట్ చేసుకుని ఒక పటం వేయవలసి ఉంటుంది. అది ఈ డ్రాయింగ్లో 3 కేటగిరీసు, 5వ తరగతి ఒకటి, హై స్కూల్ ఒకటి, కాలేజీ స్టూడెంట్స్కి ఒకటి, 3 కేటగిరీసు. ఈ ప్రశ్నల్లో 2 కేటగిరీస్, హై స్కూల్, ప్రైమరీ స్కూల్కి లేదు, ప్రైమరీ స్కూల్కి లేదు, హై స్కూలు, కాలేజెస్ మాత్రమే ఉంటాయి అని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా high schools, colleges, primary schools ఉన్నటువంటి హెచ్ఎంస్ అందరూ కూడా యాజమాన్యాన్ని అన్ని కూడా సహకరించవలసిందిగా కోరుచూ సెలవు తీసుకుంటున్నాను.